అండి. ఆహా, అదృష్టమంటే వీరిదే. ఈ రోజు నుంచి వీరికి డబ్బే డబ్బు. సింహరాశి వారి జీవితంలో అదృష్ట యోగం వరించబోతోంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో అఖండ రాజయోగం సిద్ధించబోతోంది. అయితే సింహరాశి వారి జీవితంలో ఈ రోజు నుండి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు అన్ని రంగాలలో ఆశాజనకమైన ఫలితాలను పొందుతున్నారు. మానసిక ఆందోళన తగ్గుతుంది. స్నేహితులతో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఆదాయం అనుకూలంగా ఉంటుంది. కానీ ఊహించని ఖర్చులు అధికమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శుక్రవారం, శనివారాలలో ఎటువంటి విషయాలలో కూడా మీరు జోక్యం చేసుకోకుండా ఉండడమే మంచిది. గతంలో ఆపేసిన పనులన్నీ కూడా ఈ సమయంలో ప్రారంభమవుతాయి. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. పత్రాలను రెన్యువల్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. ఏదైనా ముఖ్యమైన పనులు చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆ పనులను ఇతరులకు అప్పజెప్పకుండా ఉండడమే మంచిది. మీ పనులను మీరు సక్రమంగా చేసుకోవడం వల్ల అనుకున్న ఫలితాలను పొందుతారు. ఎదుటివారు ఏదైనా సలహాలను ఇచ్చినప్పుడు వాటిని పూర్తిగా అవగాహన చేసుకొని అవసరమైతే వినియోగించుకోవడం మంచిది. వ్యాపారాలు ఈ సమయంలో కొంచెం మందకోడిగా సాగుతాయి. భూ వివాదాలు పరిష్కార దశగా మారుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు వహించండి. పని పరిస్థితులు మెరుగుపడతాయి. భవన నిర్మాణ పనులు సక్రమంగా పూర్తవుతాయి. ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశాలు కూడా సూచిస్తున్నాయి. కుటుంబంలో మతపరమైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఉద్యోగాలలో ఊహించని విధంగా నిరాశ ఎదురవుతుంది. దీనివల్ల కొన్ని సందర్భాల్లో మీరు ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. శని భగవానుడి యొక్క అనుకూల సంచారం వల్ల వీరు జీవితంలో అనుకున్న విజయాలను సాధించగలుగుతారు. ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్ వంటి వాటిలో మంచి లాభాలను గడిస్తారు. ఆన్లైన్ మార్కెట్లో విశేషమైన ధనాదాయాన్ని పొందుతారు. తమకు నచ్చిన వారు తప్పు చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి అభిప్రాయాన్ని మార్చడం ఎవరి తరం కాదు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే వీరు అనుకున్న స్థాయిని చేరుకుంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వివాహానంతరం జీవితం అనుకూలంగా ఉంటుంది. అందమైన వస్తువులను సేకరించడం వీరికి అభిరుచిగా ఉంటుంది. ఏ పని చేసినా సరే అలసట చెందకుండా పనులను సక్రమంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి కోపం చాలా తొందరగా వస్తుంది. వీరికి వచ్చిన కోపం తగ్గడం చాలా కష్టం. దీనివల్ల మొండితనం పెరిగి నష్టం చేకూరుతుంది.
ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. ఎంతటి కార్యాలైనా సులభంగా చేస్తారు. ప్రేమించిన వ్యక్తి చేతిలో కీలు బొమ్మలా మారతారు. వీరికి అప్పజెప్పిన పని సవ్యంగా పూర్తి చేస్తారు. వీరు పొగడ్తలకు లొంగిపోతారు. ఇతరుల చేత పనులు చేయించడంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. పని ధ్యాసలో పడి సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చిన వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వీరిని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి అదృష్ట రంగు తెలుపు. వీరి అదృష్ట సంఖ్య ఆరు. వీరు మంచి స్థాయిని చేరుకుంటారు. రాజకీయ నాయకులు రాజకీయ రంగప్రవేశం చేయాలి అనుకునేవారు ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. అనుకున్న పదవీ యోగాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీరికి ధనాదాయం అధికంగా ఉంటుంది. వివిధ ఆదాయ వనరులు అభివృద్ధి చెందుతాయి. వారి మాటలు శ్రద్ధగా వింటున్నట్టే కనిపిస్తారు, కానీ వారు అనుకున్న పనిని చేస్తారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ధైర్యంగా ఉంటారు. వీరికి నీలిరంగు, పచ్చ రంగు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా నీలం రంగు ధరించడం వల్ల అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. మానసిక ప్రశాంతతను పొందుతారు. పై అధికారులు కొన్ని సందర్భాల్లో కోపాన్ని ప్రదర్శిస్తారు. కింది స్థాయిలో ఉద్యోగం చేసేవారు కాస్త మానసిక బాధకి గురవుతారు. స్థిర చిరాస్తులు వృద్ధి జరుగుతుంది. మంచి స్థితికి వెళ్తారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి, ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఉన్నవారు కూడా ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. సంతానం కలిగిన వారు సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. వారు చదువు విషయంలో మంచి ర్యాంకులను సాధించడం, అనుకున్న ఉద్యోగాన్ని పొందడం వంటివి జరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో విశేషమైన అభివృద్ధి ఉంటుంది. గృహ సంబంధమైన విషయాలు చాలా అనుకూలంగా మారతాయి. గతంలో ఈ రాశి వారు ఏవైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గిపోయి ఆరోగ్యపరంగా కొన్ని సందర్భాలలో జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండదు. అనుకూల గ్రహ సంచారం వల్ల మాట సౌమ్యంగా, మృదుత్వం కలిగి ఉంటుంది. ఎదుటి వారిని ఏ విధంగా కన్విన్స్ చేయాలో వీరికి బాగా తెలుసు. ఎటువంటి కష్టమైన పని అయినా సరే మీరు వాక్చాతుర్యంతో సునాయాసంగా పూర్తి చేస్తారు. విద్యార్థులు చాలా బ్రహ్మాండమైన ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఈ సమయంలో ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఈ రాశి వారు అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. ప్రేమను వివాహంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వంటివి పొందే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటున్నారో వారికి అటువంటి వారికి అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రాన్స్ఫర్తో పాటు ప్రమోషన్ కూడా పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఆ పని బాధ్యత ఎక్కువగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు సంఘంలో మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టలు పెరగనున్నాయి. వీరు ప్రజల హృదయాల్లో స్థానాన్ని సంపాదించుకోనున్నారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ మంచి ప్రోత్సాహం లభించనుంది. కళాకారులకు అవరోధాలు ఏర్పడినప్పటికీ వీరు ఆశించిన అవకాశాలను పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశిలోని మహిళలకు కళారంగ పరంగా మంచి గుర్తింపును, అవకాశాలను పొందనున్నారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. స్నేహితుల వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు.
ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. స్త్రీల విషయంలో నిర్మోహమాటంగా ఉండాలి. సమన్వయంతో పని లేకుండా జాగ్రత్తగా పాటించాలి. ఈ సమయంలో ఈ రాశి వారు తక్కువగా మాట్లాడి ఎక్కువ వనరును పొందుతారు. తగినంత ధనార్జన ఉంటుంది. ఎంత పెద్ద సమస్య అయినా సరే సునాయాసంగా పరిష్కరించుకునే సామర్థ్యం ఈ సమయంలో ఈ రాశి వారికి ఉంటుంది. కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నట్లయితే ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలమైన తీర్పును పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలు ఈ సమయంలో ఎవరి విషయంలో కూడా తలదూర్చకుండా ఉండడం మంచిది. చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా నిందలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక ఇతరుల గురించి మాట్లాడకుండా ఉండడమే మంచిది. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు బంధువులతో కలిసి నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి పరమశివుణ్ణి దర్శించుకొని తర్వాత నవగ్రహారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడే తొమ్మిది లేదా పదకొండు శనివారాలు పిండి దీపాలను వెలిగించి గోవిందనామాలు చదువుకున్నట్లయితే మీరు చేయాలనుకున్న పనుల్లో విజయాన్ని పొందుతారు. తొమ్మిది లేదా పదకొండు మంగళవారం రోజులు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి పదకొండు లేదా ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేసి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. శుక్రవారం రోజు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ఎర్రటి పూలమాల సమర్పించడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన ఫలితాలుగా మార్చుకోవడం కోసం వీరు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే మంగళవారం రోజు ఐదు తమలపాకులను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి గంధం కుంకుమతో బొట్టు పెట్టి తమలపాకు కాడలను ప్రమిదలో వేసి నువ్వుల నూనెతో తమలపాకు దీపాన్ని వెలిగించడం వల్ల ఈ రాశి వారికి ఉన్న రుణ సమస్యలన్నీ తొలగిపోయి సంతోషంగా జీవించగలుగుతారు. అదేవిధంగా శనివారం కాకుండా మిగిలిన రోజుల్లో రావి ఆకు దీపాన్ని వెలిగించడం వల్ల ఈ రాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. బుధవారం రోజు గోవుకు ఆకుకూరలు లేదా నానబెట్టిన శనగలను తినిపించాలి. శనివారం రోజు పేదలకు లేదా వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం వల్ల గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రాశి వారు సకల శుభాలను పొందుతారు. సో చూశారు కదండి, సింహరాశి వారి జీవితంలో ఈ రోజు నుంచి ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.